ఫ్రెండ్స్, అలాగే మీకు ఈ వీడియో, ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మీకు ఈ వీడియోలో మరి నాటు వర్సెస్ జెర్సీ సీమ బుల్స్ దిట్టమైనటువంటి మరి ఎన్ని పళ్ళతో ఉన్నవి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, ఎక్కడి నుంచి చెప్తే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా వీటి కలవాగలు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఏదన్నా కాడి రేటు?
ఏమన్నా?
కాడి రేటు ఏం చెప్తుంది?
98.
98. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 98,000, 98,000గా అని చెప్తున్నారు. మరి బాబోదనే సేద్యం పనులు?
ఏ, నువ్వు ఎక్కడైనా కట్టుకో.
గ్యారంటీ ఇస్తావేమే?
గ్యారెంటీ, పొడి చేతి అన్ని గ్యారెంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తావు. ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు గాను పక్క గ్యారంటీస్ ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
మంది సంతకొండూరు అండి.
సంతెక్కల్లో. రైతుల వ్యాపారమా?
వ్యాపారస్తులే. గ్యారెంటీ ఇస్తాం.
వ్యాపారస్తులేనా? గిల్లలకేం గ్యారంటీ ఇస్తావు, కానీ మీ వ్యాపారమే. ఇది ఒక జతనే ఈ వారం పట్టరావడం జరిగింది. ఇది ఒక జత పట్టుకొచ్చినావా?
ఇదే ఒక జత ఈ వారం.
రైట్. ఫ్రెండ్స్, అలాగే ఇంటి దగ్గరే పోయినాయి.
రెండు జతలు ఇంటి దాకా పోయినాయి. ఎంత చెప్పావు?
సేద్యం పనులకు కానీ గ్యారంటీ ఇస్తున్నారు. ఆరు పళ్ళతో ఉన్నాయట. ఓ, మీ పేరునా?
నా పేరు ఈరన్న.
ఈరన్న.
98.
98,000. మరి 90 పైన లోపల పడినా?
నేను చెప్పండి, 90 పైన.
90 పైన. ఈయన మీ నెంబర్ చెప్పండి ఒకసారి, మొబైల్ నెంబర్.
చెప్తాను.
చెప్పు.
ఇదేనా?
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి 9704208556, 9704208556 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా మన ఏం పేరు అంటే?
గ్యారంటీ ఇస్తాం. నువ్వు వీడియో తీసిన తర్వాత గ్యారంటీ.
అదే మరి, అదేనా గ్యారంటీ?
నమ్మకంగా.
రైట్. ఏం పేరు మీ పేరండి?
వీరేష్ వీరేష్.
వీరేష్. సంధ్య ఈరన్న. ఈరన్న గారి మాటలు తెలుసుకోండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.